కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ సైనికులకు స్థానిక గోరక్షణపేటలో ఉన్న తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనికుల సంక్షేమ సంఘం కార్యాలయంలో బీజేపీ రాష్ట్ర కార్యవర్గ సభ్యురాలు సంఘం గౌరవ సలహాదారు కొల్లివెలిసి హారిక ఆధ్వర్యంలో చిరు సత్కారం చేశారు.
దేశానికి సైనికులుగా సేవ చేయటం అంటే మహద్భాగ్యంగా భావించాలన్నారు. మాజీ సైనికుల సమస్యల పరిష్కారానికి తన వంతు కృషి చేస్తున్నామని, వారికి ఇళ్ల స్థలాలు, కార్యాలయ నిర్మాణానికి అవసరమైన స్థలాన్ని ఇప్పించేందుకు ఎంపీ దగ్గుబాటి పురంధరేశ్వరి చొరవతో ప్రయత్నిస్తున్నామన్నారు. 2 నెలల్లో వారికి ఇళ్ల స్థలాలు అందించాలని కృతనిశ్చయంతో పనిచేస్తున్నామన్నారు. అక్కడ ఏర్పాటయ్యే కార్యాలయంలో సైనికులుగా వెళ్లాలనుకునే వారికి హెల్ప్ లైన్ ద్వారా శిక్షణ ఇవ్వటానికి కూడా మాజీ సైనిక సంఘం ముందుకు రావటం అభినందనీయమన్నారు. కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న సైనికుల సేవలను గుర్తించి ఈ చిరు సత్కారం చేస్తున్నామని, అమరులైన సైనికులకు ఘన నివాళులు అర్పిస్తున్నామన్నారు. బీజేపీ రాష్ట్ర నాయకులు పరిమి రాధాకృష్ణ, అడవాల రామకృష్ణ, పన్నాల లక్ష్మి, సంతోషి, యానాపు యేసు, జమీ చౌదరి, సంఘం జిల్లా అధ్యక్షుడు గంధం ప్రసాద్, కార్యదర్శి గంటా చంద్రశేఖర్ తదితరులు పాల్గొన్నారు.
కాకుండా ఫస్ట్ అండ్ ఫస్ట్కి దీన్ని అద్దె చెల్లిస్తూ దీన్ని ఇందులోనే ఆఫీసు తూర్పుగోదావరి జిల్లా మాజీ సైనికులు ఇందులో 3600 మంది సభ్యులు పైచులుగా ఉన్నారు. మరి ఆ మాజీ సైనికులకి కుటుంబాలకి పెన్షన్స్ రాకపోయినా, వారి కుటుంబాలకి ఏమైనా వైద్య సదుపాయం అందకపోయినా, ఈ మాజీ సైనికుల కుటుంబాలకి ఎక్కడో కాకినాడ వెళ్ళి వైద్యం చేయించుకుంటుంటే ఇక్కడే చేయించాలని చెప్పేసి దానికోసం, అలాగే సైనిక వెల్ఫేర్ ఆఫీసర్లు తీసుకొచ్చి వారికి పెన్షన్స్ రాని వాళ్ళకి ఎందువల్ల రాలేదు అని చెప్పి నెలకు 2 నెలలకు సైనిక్ వెల్ఫేర్ ఆఫీసర్తో ఇక్కడ మీటింగ్స్ పెట్టించడం, వారికి వెన్నంటే ఉంటూ సేవలు అందిస్తున్న ఈ కమిటీ వారందరికీ కూడా, అందులో ముఖ్యంగా ప్రసాదరావు గారికి, అలాగే చంద్రశేఖర్ గారి ప్రధాన భూమిక, వారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు, కృతజ్ఞతలు కూడా.
కూడా కార్గిల్లో పోరాటం చేసిన ఈ దేశ ప్రతిష్ట నిమిడి చేసిన ప్రతి ఒక్కళ్ళకి సత్కరించుకోవాలి, సన్మానించుకోవాలి, గౌరవించుకోవాలనే ఉద్దేశంతో ఏదైతే పార్టీ పిలుపునిచ్చిందో దానిలో భాగంగా ఈరోజు ఇంత చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసిన హారిక గారికి సహృదయంతో మా ఆహ్వానాన్ని మన్నించి ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, తప్పకుండా ఏదైతే ఈ ఆవేదనని మా ఎంపీ గారి ద్వారా త్వరలోనే మీకు చక్కటి భవనాన్ని నిర్మించే విధంగా పార్టీ మీకు తోడ్పాటు అందిస్తుందని తెలియజేస్తూ.
ఎందుకంటే మేము కార్గిల్లో నేను నా ఫ్యామిలీని బాపట్లలో ఉండగా నేను సూర్యలంకలో చాయిస్ పోస్టింగ్లో ఉన్నప్పుడు నాకు రాత్రి రాత్రి కాల్ వచ్చింది. నేను నా భార్య పిల్లల్ని, నా చిన్న మా అమ్మాయి అయితే 1 year ఇప్పుడు, జస్ట్ బోర్న్ బేబీ అనమాట. వాళ్ళని వదిలేసి నేను చండీగఢ్ ఇమీడియట్గా రాత్రి రాత్రి బయలుదేరి కార్గిల్ వారికి వెళ్ళాలంటే నేను చండీగఢ్ వెళ్ళిపోయాను. అక్కడ కార్గిల్ వారు పూర్తి అయ్యేదాకా అక్కడే ఉండి నేను నా ఫ్యామిలీ పిల్లల్ని వదిలేసి నేను అక్కడే ఉండి ఆ కార్గిల్ వారు అయిన తర్వాత మళ్ళీ నేను వచ్చి నా ఫ్యామిలీతో జాయిన్ అయ్యాను. సో నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ నా ధన్యవాదాలు.
ఇక్కడ కార్గిల్ వార్ అనేది ఒకటే ఫేమస్ అయింది, కానీ దానికి 2 సంవత్సరాల తర్వాత 2001లో పార్లమెంట్ మీద అటాక్ జరిగిన తర్వాత కూడా ఈ టైప్ ఆఫ్ సిచ్యువేషన్ వచ్చిందంటే అది మీ ఎవరికి తెలియదు, ఎందుకంటే అది ఒక పర్టికులర్ ఏరియాలో అక్కడికి వెళ్ళలేదు. కానీ ఒక 6 మంత్స్ దానికోసం కూడా మేము ఫ్యామిలీ మెంబర్స్ని అందరినీ వదిలి వదిలి అంటే టైట్ షెడ్యూల్. అంతకుముందు 3 రోజులకు ఒకసారి డ్యూటీ వచ్చేది, ఇప్పుడు ఆన్ అండ్ ఆఫ్ కంటిన్యూ అలా చేసుకుంటూ దానికి కూడా ఆపరేషన్ పరాక్రమం అనే దానికి కూడా పార్టిసిపేట్ చేసాం, దానికి కూడా మెడల్స్ పొందాం. ఇలాగే చాలా వరకు ఒక్కొక్కరికి మనం చూసుకుంటే ఛాతీ మీద ఒక 5-6 ఒక 20 సంవత్సరాల సర్వీస్లో ఎంతో గర్వంగా చూసుకుంటూ నేను ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా కూడా దాన్ని నేను వేసుకుని వెళ్తాను. నేను లయన్స్ క్లబ్లో ఉన్నా, ఎల్ఐసిలో జాబ్ చేస్తున్నా, ఏ అవకాశం వచ్చినా కూడా, ఎందుకంటే అది ఒక్క సైనికుడు మాత్రమే పొందగలడు.